నా పేరు లక్ష్మి, మాది దుడ్డిపాలెం. నేను బంకులో వర్క్ చేస్తున్నాను. నేను ఏంటంటే ఈ వెస్టేజ్కి రావడానికి నాకు హెల్త్ సరిగా అంటే పీసీఓడి ప్రాబ్లం ఉండే స్టార్టింగ్ ఉండడం వల్ల ఎన్ని మెడిసిన్ వాడినా, ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా ఎక్కడ కూడా అంటే వాడిన నెలకి స్టార్ట్ అయ్యేది, తర్వాత మళ్ళీ మామూలు నార్మల్ స్టేజ్కి వచ్చేది. అలా ఇప్పుడు సారు రాజు సార్ అందులో జాయిన్ అయ్యి ఇలా ఉంటుంది, ఇలా చెయ్యండి, ఇది అదని చెప్తే సర్లే అని చెప్పేసి నేను ఫస్ట్ అయితే నేనైతే అసలు పట్టించుకోలేదు. ఎందుకంటే సార్ అలాంటివి చాలా వస్తాయి, నమ్మకూడదండి, ఎందుకంటే అలాంటి చాలా కంపెనీలు అలాంటివి నేను ఎన్నో పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళి నేను మెడిసిన్ వాడుతున్నాను. ఏంటి వాళ్ళ కోసం అపాయింట్మెంట్ కోసం 2 రోజులు 3 రోజులు వాళ్ళకి అమౌంట్ పే చేసి మరీ నేను డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను. మీరు చెప్తే అది అవుతుందా, ఏంటి ఇలా చెప్తున్నారు మీరు అని చెప్పేసి నేను పట్టించుకోలేదు. పట్టించుకోకపోవడం వల్ల ఏంటంటే మళ్ళీ తర్వాత మళ్ళీ నాకు సార్ చెప్పారు, లక్ష్మి ఒక్కసారి చూడు, ఏంటంటే అందులో ఏముందో నీకు తెలుస్తుంది. ఈ ఇంగ్లీష్ మెడిసిన్ ఏముందంటే వాడటం వల్ల కెమికల్ అవి కలవడం వల్ల మనకి వేరే సైడ్ ప్రాబ్లమ్స్ అవి రావడం ఇలా జరుగుతుంది అని చెప్పారు. సర్లే అని చెప్పేసి అలా సారీ అత్తమానక అని చెప్పేసి సారు అంటే నన్ను ప్రెజర్ చేస్తున్నారని నేను కొన్నాను పీసీఓడి ప్రాబ్లంకి. కొనడం వల్ల ఏంటంటే నేను ఆ మంత్ వాడాను. వాడడం వల్ల నాకు నేను పెట్రోల్ కొట్టడం వల్ల బాడీ పెయిన్స్ అని, కాలు నొప్పులని, తర్వాత తలనొప్పి అని చాలా ప్రాబ్లమ్స్ అంటే చిన్న చిన్నవి, మెయిన్ ప్రాబ్లం పీసీఓడి ప్రాబ్లం వాటితో వాడడం వల్ల నాకు ఈ ప్రాబ్లం క్లియర్ అయ్యింది, పీసీఓడి ప్రాబ్లం కూడా క్లియర్ అయ్యింది. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి హెల్త్ బాగోవడం, తర్వాత అమౌంట్ గురించి కూడా చెప్తున్నారు కాబట్టి ఆ నెల ప్రోడక్ట్ తీసుకున్నందుకు 446 రూపాయలు నా అకౌంట్లో పడ్డాయి. అలాగే సెకండ్ మంత్ కూడా బాగున్నట్టుంది, ఏదో నాకు కొంచెం హెల్త్ బాగానే ఉంది అని చెప్పేసి నాతో పనిచేసిన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను చేస్తే ఇలా ఇలా జరుగుతుంది, నేను ఎన్నో హాస్పిటల్ తిరిగాను, మీ అందరికీ తెలిసిందే కదా, మీరు కూడా వాడండి అని చెప్తే వాళ్ళు పలానా ప్రాబ్లమ్స్ తీసుకున్నారు. తీసుకోవడం వల్ల వాళ్ళని జాయిన్ చేయడం వల్ల ఒక 10 మందిని జాయిన్ చేయడం వల్ల రెండో మంత్ ఏమో నాకు 1358 రూపాయలు పడ్డాయి. అలాగే థర్డ్ మంత్ ఊరుకోను కదా మరి ఎక్కువ పడడం వల్ల ఇంకా కావాలని అంటే మన శివాజీ సార్ అని, రాజు సార్ అని, సరస్వతి మేడం మనకి ప్రెజర్ అంటే మీకు ఇంకా వస్తుంది చెయ్యండి అలా చెప్పే వాళ్ళు కూడా మనకు ఉండాలి కదా. మనం ఏ టైం అయినా నేను 10:30కి ఇంటికి వస్తాను, ఏ టైం ఫోన్ చేసినా సరే మన అప్లైనర్స్ మాత్రం కన్ఫర్మ్గా తీస్తారు ఫోను. ఏంటంటే మనకి ఏ టైం అయినా మనం సపోర్ట్ చేసిన వాళ్ళు ఉండాలి కదా. మనకి సపోర్ట్ చేయడం వల్ల చెయ్యాలి చెయ్యాలని ఆలోచన ఉంటుంది. ఆలోచన ఉండడం వల్ల ఏంటంటే ఆ తర్వాత మళ్ళీ థర్డ్ మంత్ మళ్ళీ చేయాలి కదా, చేయడం వల్ల ఒక 20 మెంబర్స్కి ఇలా అలా జాయిన్ చేసి అలా చేయడం వల్ల రౌండ్ డైరెక్టర్ అయ్యాను నేను. అంటే 10,297 రూపాయలు నా అకౌంట్లో పడ్డాయి. అది తర్వాత ఏముందంటే మరి ఖాళీగా ఊరుకున్నాం, అయిపోయింది. అయిపోయిన తర్వాత మరి మన కింద వాళ్ళని మనం చేయాలి కదా, అంటే మీరు కూడా ఇలా చెక్కు చూపించాను వాళ్ళందరికీ. చెక్కు చూపించి మరి నాకు 10,000 పడ్డది, మరి మీరు నాతో పాటు నేను మీలాగే పెట్రోల్ కొడుతున్నాను, మరి మీలాగే నేను ఇంటికి వెళ్ళి ఖాళీ టైంలో ఎలా చేస్తాను, మీరు కూడా చేయండి అని చెప్పాను. చెప్పడం వల్ల ఏముందంటే వాళ్ళు సర్లే మేము కూడా చేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా ఇదయ్యారు. బాగానే ఉంది అందరికీ ప్రొడక్ట్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా బాగానే ఉంది, అమౌంట్ బాగానే ఉంది. ఇంప్రూవ్మెంట్ చేసుకున్నాం అంతే. Thank you.